వైపు కూడా కాలువ మాత్రం
బావురు బావురు
అసలు ఇక ఇక ఇక్కడ నుంచి బయటికి నీళ్ళు వెళ్ళకపోతేనే కదా పంట పొలాలన్నీ కూడా పొలాలన్నీ కూడా నిలబడిపోయింది.
ఇప్పుడే సార్ లాగుతుంది నిలబడిపోయింది సార్.
అంటే ఫ్లోటింగ్ లేకపోవడం.
ఫోర్స్ లేక లాగుతుంది.
ఇది
ఇప్పుడే లాగుతుంది, ఇప్పుడే మొదలు పెట్టింది లాగుతుంది మాత్రం.
ఇంటూరే కదా ఇది?
అవును సార్, పొలం ఇంటూరు సార్.
ఆ?
గోవాడ రెవెన్యూ.
ఇంటూరుకి సంబంధించి ఈ డ్రైన్ ఈ రకంగా తీస్తా ఉంటుంటే ఇక్కడ క్లీన్ చేయకపోబట్టి ఆ పొలాలన్నిటి కూడా బ్యాక్ వాటర్ తన్నుకొని ఉంది.
ఏయ్ యాభై తన్నుకున్న యాభై
ప్రభుత్వం మాత్రం ఇది పూర్తిగా వైఫల్యం. దీన్ని వెంటనే కూడా క్లియర్ చేసి రైతులను మాత్రం ఆ, రక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కావాలి కావాలి
ఈ రకంగా ఉంటే తూటికాడలు తీ తీయకుండా వీటికి మందు కొట్టడానికి మాత్రం డబ్బులు డ్రా చేశారు చాలా. వీటిని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడంలోనే ఉన్నారు కానీ అధికారులు రైతుని కాపాడే దాంట్లో లేరని చెప్పేసి చెప్తున్నాను.
నక్కలు నక్కలు ఏస్తానికి ఏస్తాను.
ఖచ్చితంగా అధికారుల దృష్టికి దీన్ని ఆ, తీసుకొని వెళ్తాం. రైతుల్ని కాపాడే విధంగా ప్రతిపక్షం నుండి మేము ఫైట్ చేస్తామని చెప్పేసి చెప్తాం.